పేరుతో ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయటం జరిగింది. అయితే సినిమా క్రేజ్కి మించి హీరోయిజం మరొకటి ఉండదు. అటువంటి పరిస్థితుల్లో ఐబొమ్మ రవికి కూడా సినిమా హీరోలు దాటిపోయి మంచి క్రేజ్ సంపాదించుకోవడం జరిగింది. కారణం, ఈరోజు రాష్ట్రంలో ఏదైతే మరి విజయవాడ నగరంలో చూసుకుంటే దేశవ్యాప్తంగా మొట్టమొదటి థియేటర్ విజయవాడ వన్ టౌన్లో ఏర్పాటు చేయడం జరిగింది. చిత్ర పరిశ్రమకి పేరుగాంచినటువంటి విజయవాడ నగరంలో సినిమా థియేటర్లన్నీ మూతపడతా కారణం సినిమా హీరోలే ప్రధానమైనటువంటి కారణం, సినిమా నిర్మాతలే ప్రధానమైనటువంటి కారణం. 50 లక్షలకు పైగా ఐబొమ్మ చూస్తున్నారంటే అధిక రేట్లు విధించటం మూలానే చిత్ర పరిశ్రమ దెబ్బతినడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి సినిమాలు తీసి అవన్నీ సామాన్య ప్రజల మీద రుద్దాలనే ప్రయత్నంలో భాగంగా ఈ రోజున విజయవాడ నగరంలో కూడా చాలా థియేటర్లు అన్నపూర్ణ కానీ, రామా టాక్సీ కానీ, కళ్యాణ్ చక్రవర్తి కానీ, కపర్తి కానీ, ఇట్లా చూసుకుంటే శాంతి ప్రశాంతి కానీ, ఇట్లా చాలా థియేటర్లు మూతపడతా కారణం అధిక రేట్లు, తినుబండాలు కూడా అధిక రేట్లు అమ్మటం. ఈ విధంగా ప్రభుత్వంలో హీరోయిజాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని ఇంప్లైన్ చేసి టికెట్ రేట్లు పెంచుకొని ఒకరోజే మొత్తం కలెక్షన్ వసూలు చేసే విధంగా ఆ సినిమా బాగున్నా బాగోపోయినా, ఇదివరకు పాత తరంలో 100 రోజులు ఆడేది, బాగా ఉండే సినిమా రెవెన్యూ అలాగే సినిమా యాక్టర్లకు వచ్చేది, నిర్మాతలకు వచ్చేది. 365 రోజులు ఆడినటువంటి సినిమాలు కూడా ఉన్నాయి. ఈ రోజున 5 రోజులు, వారం రోజులు, 10 రోజులు తప్ప సినిమా ఏ హీరో సినిమా ఆడతలేదు. ఒక రక్తం పిండేసే విధంగా, మనిషి రక్తం తాగేసే విధంగా ఒకేసారి విజయవాడలో కానీ రాష్ట్రంలో కానీ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి సింగిల్ స్క్రీను, డబుల్ స్క్రీన్లో సినిమాల్ని రిలీజ్ చేయటం వల్ల ఈ రేట్లు పెరగటం మూలన జరిగినటువంటి ఐబొమ్మకి 50 లక్షల మంది ప్రోత్సాహకులు రావటానికి కారణం సినిమా హీరోలు, నిర్మాతలే ప్రధానమైనటువంటి కారణం. దీంట్లో వేరే ఏం లేదు. అతన్ని ఏదో ఒక పెద్ద దేశద్రోహిని అరెస్ట్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు. కానీ సోషల్ మీడియాలో చూసుకుంటే ఐబొమ్మ రవికి వచ్చినటువంటి క్రేజు మరొకరు రాలేదు. ఇప్పటికైనా సినిమా పెద్దలు, నిర్మాతలు, సినిమా యాక్టర్లు రాష్ట్ర ప్రభుత్వాలతో సంప్రదించి సామాన్య ప్రేక్షకుడికి ఏ విధమైన రేట్లు మనం అందుబాటులో చేస్తే ఆ రేటుకి ప్రేక్షకుడు వస్తాడు, సినిమా థియేటర్లు, సినిమా పరిశ్రమగా నిలబడింది. ఈ దశగా ఆలోచించాలి తప్ప ఏదో పెద్ద దేశద్రోహానికి పాల్పడినట్టు రవిని అరెస్ట్ చేశారు, ఇంకా ఐబొమ్మ ఉండదని చెప్పేసి వీళ్ళు సంకలు గుద్దుకుంటే సరిపోదు. రేపు ఇంకో బొమ్మ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా పైరసీని అరికట్టడం మంచిదే, ఇది కాదనేది ఏం కాదు. ఈ పైరసీ అరికట్టామని చెప్పేసి మీరు అధిక రేట్లు అమ్ముకొని టికెట్లను ప్రజల నుంచి దోచుకునే ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదు. కర్ణాటక ప్రభుత్వం సింగిల్ స్క్రీన్ కానీ డబుల్ స్క్రీన్ కానీ ఏ స్క్రీన్ అయినా సరే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం 200కే టికెట్లని నిర్ధారించడం జరిగింది. సుమారు 2 నెలల క్రితం ఆ రేట్లని ప్రభుత్వం డిసైడ్ చేయటం. ఇక్కడైతే ఆంధ్రప్రదేశ్లో అందరు సినిమా యాక్టర్లు ప్రభుత్వాలు ఆలయే రేట్లు మాత్రం పెంచుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ రేట్లు పెంచేటువంటి దాంట్లోనే అధికారంలోకి వచ్చినట్టున్నారు తప్ప సినీ పరిశ్రమని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, సామాన్య సగటు ప్రేక్షకుడికి సినిమాని తక్కువ ధరలో ఏ విధంగా అందించాలని చెప్పి వాళ్ళు ఆలోచించే దశగా చేస్తే బాగుంటుంది. అలాగే ఈ సినిమా థియేటర్లో తినేటువంటి వస్తువులు కూడా అధిక ధరలు ఉండటం, సుప్రీంకోర్టు హైకోర్టు ఆర్డర్లు ఉన్నా, కలెక్టర్ల ఆర్డర్లు ఉన్నా స్కూటర్ల స్టాండ్లు, కార్ల స్టాండ్లు కూడా ఎక్కువ మొత్తం డబ్బులు వసూలు చేయటం మూలాన సినిమా థియేటర్లు రాపోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఐబొమ్మ కానీ మూవీ రీల్స్ కానీ ఇవన్నీ డెవలప్ అయిన జరిగింది, డెవలప్ అవుతుంది. అదే కానీ ప్రధాన కారణం మీరు రేట్లు తగ్గించే దశకి ఇప్పుడైనా సినిమా ప్రముఖులు, పెద్దలు, స్టార్స్ అందరూ కూడా ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వాలతో, తెలుగు రాష్ట్రాలతో సంప్రదించి ముఖ్యమంత్రులతో రేట్లు తగ్గించే దశగా మీరు ఆలోచన చేస్తే సినిమా పరిశ్రమ నిలబడుతుంది తప్ప ఈ రోజున రవిని అరెస్ట్ చేసినంత మాత్రాన సినిమా పరిశ్రమ లాభాల్లోకి వెళ్ళదు. తక్కువ రేట్లకి సగటు ప్రేక్షకుడికి ఇప్పుడైనా అందిస్తే ఈ పైరసీని మనం అరికట్టే దశగా మనం ఆలోచన చేయొచ్చు.